హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు నేనండి కుడుములు చూపింతాను. ఇంట్లో కుడుములు చేసుకుంటున్నాం. కుడుములకి కావాల్సింది కొబ్బరి అండి, బియ్యం రవ్వ. నేను బియ్యం రాత్రి కడిగి ఆరబెట్టి పెట్టుకున్నాను. అది తెల్లారి మళ్ళీ మిక్సీలో వేసామాట. ఇలాగా రవ్వ రవ్వగా వచ్చింది కదా, ఇలాగ ఉండాలండి. మెత్తగా ఉండకూడదు, అలాగని మరీ ఎక్కువ బరగ్గా ఉండకూడదు, ఇలా ఉండాలి. బెల్లం నీళ్ళు బెల్లం వేసి కొబ్బరి వేసి నీళ్ళు మరగపెట్టుకుంటున్నాం కదా, ఇందులో రవ్వ వేసి కలపాలండి. తర్వాత ఏమో ఒక గ్లాసు బియ్యానికి నేను 2 గ్లాసులు బియ్యం వేసుకున్నాను, 3 గ్లాసులు నీళ్ళు వేసుకున్నాను, అర కేజీ బెల్లం, ఒక కొబ్బరికాయ సరిపోతుంది. కొంచెం యాలకి పొడి వేసుకుందాం. కొంచెం టేస్ట్ కోసం కొంచెం సాల్ట్ వేసుకుందాం. బాగా తిప్పుకుందాం. ఇలాగే కలుపుకున్న తర్వాత ఒక 10 నిమిషాల తర్వాత బాగా ఉడికిపోతుంది కదా, ఆ తర్వాత కుడుములు చేసుకుందాం. ఇది మధ్య మధ్యలో కలబెడతా ఉండాలి, ఎందుకంటేనండి అడుగంటేస్తుంది లేకపోతే. నేను ఈ పంచదార కలిసిన బెల్లం కాకుండా నల్ల బెల్లం వేసుకున్నాను. కొంచెం పంచదార కలవని బెల్లం కూడా ఉంటుంది, చాలా బాగుంటుంది అదైతే. ఈ కొబ్బరి అండి, బెల్లం, ఈ బియ్యం చాలా కమ్మగా ఉంటాయి కుడుములు. మీకు బెల్లం వద్దు అనుకుంటే కొంచెం తగ్గించుకోవచ్చు. బెల్లం స్వీట్ ఎక్కువ తినేవాళ్ళు అయితే కొంచెం అర కేజీ బెల్లం వేసుకోండి, లేదనుకుంటే పావు కేజీ వేసుకోండి సరిపోతుంది. అయ్యిందో లేదో చూద్దాం. ఇలా దుల్లు దుల్లుగా వచ్చేయాలండి. వచ్చిన తర్వాత మనం బాగానే తయారైపోయింది కదా. ఇప్పుడు స్టవ్ బంద్ చేసుకుని ఒక 10 నిమిషాలు పక్కన పెట్టుకున్న తర్వాత కుడుములు చేసుకుందాం. ఈ పిండిలాగా బేషని గిన్నెలో తీసుకున్నాను. ఇవి ఇలా కుడుములు చేసి ఇడ్లీ కుక్కర్లో పెడతాను. ఏముందండి, 10 నిమిషాల్లో ఉడికిపోతుంది. ఇలా నొక్కుని మొత్తం నేను ఇడ్లీ పాత్రలో పెట్టి పొయ్యి మీద పెట్టాను. ఒక 10 నిమిషాలు ఉడకనిద్దామండి. 10 నిమిషాల తర్వాత తయారైపోయినట్టే కుడుములు తయారైపోయాయండి. మనం ఇంక తింటమే తింటమే. చాలా కమ్మగా ఉంటాయి. కొబ్బరి, బెల్లం, తర్వాత బియ్యం కూడా మనం పాత బియ్యం వేసుకోవాలి. కొత్త బియ్యంతో అయితే ఏంటండి జిగురు వచ్చేస్తుంది రవ్వ. అందుకు మనం కొంచెం పాత బియ్యం వేసుకుంటే బాగుంటాయి, చాలా బాగుంటాయండి. కమ్మ కమ్మగా తీయ తీయగా బాగుంటాయి. అదే ఇంకా ఏమన్నా మిగులు తగులు ఉన్నాయనుకోండి, ఫ్రిడ్జ్లో పెట్టుకోండి, తెల్లవారు తినండి. చల్ల చల్లగా కమ్మ కమ్మగా భలే ఉంటాయండి. నచ్చితే ఒక లైక్ కొట్టండి. ఓకేనా? నెక్స్ట్ వీడియోలో కలుసుకుందామండి.